సో హలో ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to balamani muchatlu. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. సో ఈరోజు మండే. సో పిల్లలందరికీ హాలిడే ఇచ్చారు. సో ఎందుకంటే వాతావరణం అస్సలు బాగాలేదు బయట. సో పిల్లలు ఎవరు బయటకు వెళ్ళకండి. సో దుకాణాలకు, షాపులకు దానికి వెళ్ళకండి. సో ఎందుకంటే షాపుల పక్కన స్తంభాలు ఉంటాయి. సో స్తంభాలకు కరెంట్ వచ్చే ప్రమాదం ఉంటుంది కాబట్టి ఎవరు బయటకు వెళ్ళకండి ఫ్రెండ్స్. సో మేమైతే మా పిల్లలు అయితే ఇంటికా ఉన్నారు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి హ్యాపీ మండే అందరికంటే, ఎందుకంటే అందరికి హాలిడే.
పౌడర్ ఎట్లా పెట్టుకుంది నీకు? పౌడర్ ఎట్లా పెట్టుకుంది కదా ముఖానికి. ఫ్రెండ్స్ మా పిల్ల ఇప్పుడు Janavi గాయత్రి తానాలు చేసుకోరు. రాత్రి మిగిలిన చికెన్ హోంవర్క్ ఇచ్చిరా? టీచర్ హోంవర్క్ ఇచ్చింది చేసిరా?
అయిపోయింది.
ఇచ్చిందా నాకు? ఇచ్చిందా? పంపే వేసుకుంటా.
ముగ్గులు వేసుకుంటా కూర్చున్నావు హోంవర్క్ చేయకుండా. ముగ్గులు నేర్చుకుంటుంది ఫ్రెండ్స్ ఈమె. ఎట్లా నేర్చుకుంటుంది తెలుసా? యూట్యూబ్లో ముగ్గులు పెట్టుకొని ఎన్ని చుక్కలు పెడతారు ఏంది అవన్నీ రాసుకొని మెల్ల ముగ్గు. ఏది నువ్వు రాసింది ఏది?
చూపియాలా?
ఏంటి నువ్వు నేర్చుకున్నావా ముగ్గులు? వీళ్ళు ముగ్గులు నేర్చుకుంటారు. వీళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటి ముంగట ముగ్గు వేయనీకి ఎవరు లేరని.
సంక్రాంతి వస్తుంది, న్యూ ఇయర్ వస్తుంది, దానికి నేర్చుకోవాలి కదా.
నువ్వు పెద్ద ముగ్గేసిన సంక్రాంతి.
పెద్ద ముగ్గు వేసినావా? ఏది నాకిట అన్నం వేసుకురావద్దా
నేను మధ్యాహ్నం చూపిస్తాం, మళ్ళీ వేసుకుంటాం పెద్దది వస్తాం.
ముగ్గా? ఏమైనా చూపిస్తున్నాను ఫ్రెండ్స్, ఏమో ముగ్గు వేసింది.
పేపర్ల మీద వేసింది ఆమె.
మీరు ఇట ముగ్గులు నేర్చుకోరు ఆడపిల్లలు అందరూ మంచిగా నేర్చుకోవాలి. ఇక మా జాన నేర్చుకుంటుంది. ఇగో ఇది నువ్వు వేసినావా? ఏ నేను అమ్మ.
నేనేసా.
నిజం?
నిజం.
Promise?
Promise.
Promise?
Promise.
Promise?
నిజంగా నిన్న అక్క లేదు, నేనే వేసిన.
నేను పండుకోనిక పోయినా.
అడుగు అంజలిని.
నేను పండుకోనిక పోయినా.
ఇంత మంచిగా చేసినావా మమ్మీ నువ్వు? ఏ
ఏందే నేనేసిన
చూడు ఫ్రెండ్స్, మా Janavi ముగ్గేసిందంట. ఇగో వావ్ బాగుంది.
ఆ సంక్రాంతికి. ఆ సంక్రాంతికి.
సంక్రాంతికి వేస్తావా? మరి హ్యాపీ న్యూ ఇయర్కి?
ఆగు ఆగు, చేసిన.
ఇది ఒకటి, ఇంకోటి ఏం వేసినావు?
పేపర్స్ మీద ఉన్నది
ఇది నిన్న వేసిన డ్రాయింగ్
ఇదే?
డ్రాయింగ్స్. డాడీ నాకు చూపిస్తాను, డ్రాయింగ్ చూపించాలి
ఇది ఏం డ్రాయింగ్? ఇది కుట్టికి వేసినావా?
బుద్ధి వేసిన.
ఇదేం డ్రాయింగ్? ఆహా ఫ్రూటా? అబ్బా Janavi తిరుగుడు మమ్మీ మస్తు వేసినావు డ్రాయింగ్. అయితే నువ్వు డ్రాయింగ్ మంచిగా చేస్తున్నావు.
నాకు చూస్తే ఇంకా
అయితే నువ్వు ఏం ఫోర్త్ క్లాస్ Janavi
దానికి డిజైన్ వేసిన. ఇగో
డిజైన్ వేసినావా? ఏది ఈట నువ్వు వేసినావా? ఏ ఇంత మంచిగా చేస్తున్నావు నువ్వు. చూసుకుంటే వేసినావా? చూడకుంటే వేయాలి.
ఐదు చుక్కలతో వేసిన.
చుక్కలు పెట్టు. ఎన్ని చుక్కలు?
7.
7 చుక్కలా?
ఇగో ఇది 3
Janavi మూడు చుక్కలు ఇవన్నీ నువ్వు వేసినావు ఇప్పుడు.
ఇది కూడా. ఇక
Janavi very good.
Daddy
చూడండి ఫ్రెండ్స్, మా Janavi ఖాళీగా ఉందని చెప్పి ముగ్గురు వేసుకుంటూ కూర్చుంది. మీరు కూడా నేర్చుకోండి ఫ్రెండ్స్ ముగ్గురు.
చూడు చూడు చూడు
హోంవర్క్ రాసినాక వేసుకుంది, హోంవర్క్ అయితే కంప్లీట్ చేసుకుంది.
చూడు, ఒకటి ఇది.
ఇది నువ్వు వేసినావా?
నిన్న ఇక ఇది నేను వేసిన.
ఫ్రూటా?
ఇది చూడు ఎంత బాగా వచ్చింది.
అవు మంచిగా వచ్చింది ఫ్రూటు.
ఇంకా ఇది నేను వేసిన. ఇది చూడు,
ఏంది ఇది? టెడ్డి బియరా?
రాలేదు
ఏంది ఇది?
కాదు, ఆగి ఆగు.
ఆగియా?
అలా అప్పుడు అక్క బ్యాగ్ చెక్ చేసినప్పుడు అలా లేకున్నానా కార్లా?
ఏంటిది? అదే బొమ్మ. మూతేది, ముక్కేది, డ్రెస్ ఏది? ఆమె దగ్గర ఉంది సేమ్. ఇగో నీ దగ్గర ఉంది సేమ్.
ఇంకొకటి వేసి మంచి డ్రెస్ వేసింది.
ఇంకో
అగో డాడీ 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 డాడీ
ఏంది ఇది? రాకెటా?
కాదు డ్రెస్.
కాదు,
డ్రెస్సా? ఎవరిది? నువ్వా?
ఇక cup.
Cup best friend, nice cup. Best friend పేరు రాసుకునేదండి.
అంజలి రాసింది, అంజలి రాసింది నా పేరు.
మర్చిపోయినా మర్చిపోయినా.
ఈమె చేసేసింది అందరికి. అంజలికి
Janavi, ఇది మాకు ఇది మంచిగా వచ్చింది మమ్మీ. ఇది బాగా చేసినావు మంచిగా. ఇక
అన్ని ముగ్గులు గజిబిజి.
తిన్నూరి, అన్నం తిన్నూరి. అన్నం తిన్నాక మళ్ళీ ఇద్దరు ముగ్గురు కానీ ఇప్పుడు అన్నీ ఒక బుక్కులో ముగ్గురు అన్నీ వేసి తర్వాత బుక్ దాచిపెట్టుకోవాలి.
ఇగో ఇగో ఇది కూడా నేనే వేసిన. ఇది నా ముగ్గుల బుక్.
ఇప్పుడు బ్యాగ్లో పెట్టుకుంటే టీచర్ కొడుతుంది, బయట దాచిపెట్టుకో.
అవును,
టీచర్ చూసి ముగ్గురు వేస్తున్నాను ఇంటికాడ హోంవర్క్ చేయకుండా అంటది.
ఏమన్నా మా టీచర్ ఏమనుకున్నాను?
తీసేయి.
అంకిత టీచర్ ఏమన్నది? ఏమన్నది?
ఇవన్నీ ఇట్లా చూపే మీ టీచర్లు తిడతారు.
ఇప్పుడు ఈ వీడియో చూసి ఈమె ఏమంటలేదని కొడతారు.
ఇప్పుడు ఈ వీడియో చూసింది అనుకో, టీచర్ చూసింది అనుకో, అమ్మ Janavi నువ్వు
టీచర్ కూడా ఉంది డాడీ యూట్యూబ్. టీచర్ కూడా ఉంది యూట్యూబ్.
మీ టీచర్కా? సరే ఇవన్నీ దాచిపెట్టి తినిపోయి తినిపోయి అన్నాడు. పట్టు బయట మా సర్వే అవుతుంది, షటర్ వేసుకోదా?
నేను వేసుకున్నా మళ్ళీ అట్లా అనుకున్నా, షర్ట్ పెట్టి తిడుతుంది.
పట్టు పట్టు అన్నం తీసుకో, కూర్చో. ఈరోజు చాలా మంది కొన్ని స్కూళ్ళకు హాలిడేస్ ఉన్నాయి, కొన్ని స్కూళ్ళకి హాలిడేస్ లేదు. నాకు తెలిసిస్తుంది 90% అయితే గవర్నమెంట్ హాలిడేస్ ఇచ్చేసింది ఈరోజు మటుకే. సో రేపు ఇంకా క్లారిటీ ఇలా రేపు ఉందో లేదో తెలియదు. సో రేపటికి ఇట్లనే వర్షాలు పడితే హాలిడేస్ ఉండే అవకాశం ఉంటుంది. Okay friends, so Rider Mallesh A to Z Rider Mallesh videos upload చేసిన, సో వెళ్ళి చూడండి ఓకేనా.
నా లంచ్ నాకు రాదు.
మంచి కామెడీ Janavi మంచి కామెడీ వీడియో ఉంటుంది Rider Mallesh A to Z. Rider Mallesh hostel video, children's hostel videos upload చేసిన చూడండి ఓకేనా friends. Bye
Bye friends.
Bye friends.
మంచి తినండి, వేడి వేడి అన్నం తినండి. మంచి రాసుకుని ఉంటే రాసుకోండి, లేదా మంచి దుప్పటి కప్పుకొని హెచ్చావనుకోండి పిల్లలందరూ. అంతే కదా మమ్మీ?
అంతే.
అంతే.
సో ఫ్రెండ్స్, ఈ నెక్స్ట్ వీడియోకి కామెంట్స్ చదువుతావా కామెంట్లు?
చదువుదాం.
మస్తు రోజులైంది మేము కామెంట్స్ చదవక. సో ఈ వీడియోకి కింద కామెంట్ పెట్టండి. సో తప్పకుండా అందరి కామెంట్స్ చదువుతాం, మర్చిపోకుండా చదువుతాం, ఓకేనా? అట్లనే ఎవరైనా కొత్త యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ గిట్ట కింద కామెంట్ పెట్టండి, వాళ్ళ యూట్యూబ్ ఛానల్ పేరు గిట్ట చదువుతాం, ఓకేనా? మీకు గిట్ట అందరికీ సపోర్ట్ వచ్చినట్టు ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ ఫ్రెండ్స్, కామెంట్ మాత్రం మర్చిపోకండి.
Bye friends. Bye friends.
జానకి ఎక్కువ కామెంట్ వస్తాయా, గాయత్రికి ఎట్లా ఎక్కువ కామెంట్ వస్తాయా చూద్దాం.
Friends నాకే పెట్టుది, నాకు పెట్టుది, నాకు నాకు
Voting Janavi versus Gayatri voting, comment voting.
అప్పుడు నాకే వచ్చినాయి ఎక్కువ,
ఈసారి జానకి ఎక్కువ వస్తాయి, చూద్దాం ఎవరికి ఎక్కువ ఓటింగ్ వస్తుంది.
నాకే వస్తాయి.
జానవి చెప్పుకో ఓటింగ్.
ఫ్రెండ్స్, నాకు ఎక్కువ లైక్లు కట్టండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ నాకు కూడా ఎక్కువ లైక్లు పెట్టండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
కామెంట్ కామెంట్
ఫ్రెండ్స్, నాకు కూడా ఎక్కువ కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ప్లీజ్.
ఫ్రెండ్స్ నాకే ఎక్కువ కామెంట్ పెట్టండి.
ఫ్రెండ్స్, నాకు ఎక్కువ పెట్టండి.
నాకు.
నాకు పెట్టండి, నాకు ఇట పెట్టండి.
నాకు.
Okay friends, bye. Comment next video comment చదువుతాం, అందరు కామెంట్ పెట్టండి, రెడీగా ఉండండి, ఓకేనా ఫ్రెండ్స్?
Bye friends, కంపల్సరీ పెట్టండి.
బాయ్.
ఫ్రెండ్స్, నా మ్యారేజ్ బాగుందా? మా మమ్మీ వేసింది.
బాయ్. నాకు బాగుంది, నిన్న అంత ఇంట్లో కూర్చొని మైదాకి వేసుకుంటా కూర్చుని.
ఇది నేను వేసుకున్నా.
ఇది ఏం వేసుకుంది?